సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ప్రాణాలు సైతం పోయినా పర్వాలేదు అనంతలా ప్రస్తుత కాలంలో రీల్స్ పిచ్చి తయారైంది. విలువైన జీవితాలను రీల్స్ కోసం కొందరు యువత నాశనం చేసుకుంటున్నారు. తమకున్న ఫాలోవర్స్ లో జోష్ను నింపడం కోసం తమ ప్రాణాలనే ఫనంగా పెట్టి కన్న వారికి కడుపు కోత మిగిల్చుతున్నారు. ఒక్క నిమిషం రీల్స్ కోసం నిండు నూరేళ్ల జీవితాలను మధ్యలోనే తుడిచివేసుకుంటున్నారు. తాజాగా మెడకు ఉరి వేసుకుని రీల్స్ చేసే క్రమంలో ఉరితాడు బిగుసుకుని ఓ యువకుడి నిండు ప్రాణాలు పోయిన ఘటన వరంగల్ జిల్లాలో తీవ్ర కలకలం సృష్టించింది. నర్సంపేటకు చెందిన కందకంట్ల అజయ్ ఓ హోటల్లో పనిచేస్తుంటాడు. అజయ్ కు మొబైల్ రీల్స్ చేసే అలవాటుంది. మంగళవారం రాత్రి మల్లంపల్లి రోడ్డులోని తన చిన్నక్క ఇంటికి వచ్చాడు. ఉరి వేసుకుంటూ సెల్ ఫోన్ లో వీడియోలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఫ్రిడ్జ్ పై సెల్ ఫోన్ పెట్టి దూలానికి ఉరి వేసుకోబోయాడు. ఈ క్రమంలో ఆ ఉరితాడు మెడకు గట్టిగా బిగుసుకుని విలవిల కొట్టుకొని మృతి చెందాడు. రాత్రి సమయంలో కావడంతో ఎవరూ గమనించలేదు. బుధవారం ఉదయం నిద్రలేచిన తల్లిదండ్రులు ఉరికొయ్యకు వేలాడుతూ కొడుకు కనిపించడంతో గుండెలు పగిలేలా రోధించారు.
లేదు, నా కొడుకు నా చిన్న బిడ్డ ఇంటికాడ ఉంటాడు. నా చిన్న బిడ్డ మా ఇంటికి వచ్చింది, జ్వరం వచ్చి. నా కొడుకు ఆడనే ఉన్నాడు. నా కొడుకు వాడు ఎప్పుడు ఎట్లా చేసుకున్నాడో తెలియదు. రీల్స్ తీద్దామని ఫ్రిడ్జ్ మీద సెల్లు పెట్టుకున్నాడట. ఆ సెల్లు ఉన్నదట ఫ్రిడ్జ్ మీదనే. ఈయన మరి అట్లా గంత ఐడియా ఎందుకు తోచిందో గదే రీల్స్. అది ఏమైందట, అది ఏమో అట్లా అయింది నా కొడుకు.
ఇప్పుడు ఇప్పుడు ఉంటున్న ఇల్లు చిన్న మీ చిన్న బిడ్డదా ఇది?
నా చిన్న బిడ్డది ఇదే ఇల్లు నాది, నాది ఇదే ఇల్లు.
మరి మీరు ఉండేది ఎక్కడ అసలు యాక్చువల్లీ? ఇది మీ ఇల్లు. ఓకే,
నా కొడుకు నా కొడుకు ఆ ఇంటి పక్క ఏం గొడవ లేదు, ఏం లేదు.
వేరే కాడ పెట్టుకున్నారు. అంటే ఎందుకు అంటే ఏమైనా గొడవ పెట్టుకొని వెళ్ళాడా? ఇంటి దగ్గర ఏమైనా గొడవ అయిందా?
నా చిన్న బిడ్డతోనే ఉంటాడు.
ఉమ్,
మా అల్లుడు ఊరికి పోతాడు, నా చిన్న బిడ్డతో ఉంటాడు.
ఉమ్, ఉమ్.
అన్నే పంటాడు, ఆడనే ఉంటాడు. ఎప్పుడో ఒక్కసారి ఇటు వస్తాడు.
పోలీసులు ఘటనా స్థలంలోని సెల్ ఫోన్ ను స్వాధీనం చేసుకున్నారు. తన కుమారుడి మృతిపై అనుమానం ఉందంటూ మృతుడి తల్లి దేవమ్మ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే ప్రస్తుతం ఈ విషయంపై నెటిజన్స్ వారిపై దుమ్మెత్తిపోస్తున్నారు. నిమిషం రీల్స్ కోసం నిండు నూరేళ్ల జీవితాలను అర్ధాంతరంగా బలి తీసుకోవడం సరికాదంటూ కొందరు పోస్టు చేస్తుండగా, మరికొందరేమో రీల్స్ కోసం జీవితాలను బలి తీసుకోవడం ఏంటని మరికొందరు ప్రశ్నిస్తున్నారు. ఏది ఏమైనా రీల్స్ కోసం ఇలా ప్రాణాలను తీసుకోవడం సరికాదు. జీవితంలో సరదా కోసం రీల్స్ చేయాలే కానీ జీవితాన్ని రీల్స్ కోసం ముగించుకోవద్దని పలువురు నెటిజన్స్ అభిప్రాయపడుతున్నారు. మరి దీనిపై మీరేమంటారో ఓ కామెంట్ రూపంలో తెలియజేయండి.
కూడా ఎవరు రాలేదు అని అంటారు.
గొడవలు గిడవలు ఏం లేవు ఆయనకి. అప్పటి వరకు కూడా నాతోటి మంచిగానే ఉన్నాడు. నైట్ వరకు కూడా ఆ వాళ్ళ ఇంటికాడ కూర్చొనే మాట్లాడినాం. పదిన్నర దాకా నాతోటి నవ్వుకుంటూనే మాట్లాడిండు.
ఉమ్.
ఇంటికి పోతే పడుకుంటా అక్క అన్నాడు. అది నమ్మి నేను ఇటు వచ్చిన, వాడు ఇంటికి వెళ్ళిండు. ఆ పర్సన్ ఎవరో కూడా తెలియదు నాకు, చెప్పలేదు వాడు, చెప్పలేదు.
మరి ఇదంతా ఎలా కనిపిస్తుంది? ఓకే,
ఆ పర్సన్ ఎవరో తెలియదు నాకు, తెలీదు నాకు, తెలీదు.
తెలియదు మీకు, అతను ఎవరో తెలియదు.
లవ్ లేదు, ఏం లేదు. ఏదున్నా నా తమ్ముడు నాకు చెప్తాడు.
అంటే లవ్ విషయం లేదు, ఫ్రెండ్స్తో గొడవ లేదు, ఇంట్లో కూడా ఏ ప్రాబ్లం లేదు.
ఏం లేదు, ఏం లేదు.
సో మీకున్న అనుమానం వల్ల కేవలం ఆ అప్పుకు సంబంధించిన ప్రాబ్లం మీద మాత్రమే ఉంటుంది.
ఇంకా ఒక డబ్బుల వల్లనే నా తమ్ముడు రెండు రోజులు ఇబ్బంది పడ్డాడు అంతే.
అంతే.
అంతే, ఇంకేం లేదు.
అంతే తప్ప వేరే ఇంకేం లేదు. ఇప్పుడు పోలీసులు ఏమంటున్నారు?
పోలీసులు ఆ వీడియో చూసి, వాడు వీడియో పెట్టుకున్నాడు చనిపోయినప్పుడు, ఆ వీడియోలో రీల్స్ చేస్తా అంటేనే కుర్చీ జరిగి ఆయనకు అట్లా పడ్డది అని చెప్తున్నారు.
అంటే బై మిస్టేకే జరిగింది అంటున్నారు.
ఆ వీడియో మేము కూడా చూడలేదు.
అంటే అది ఈవెన్ సూసైడ్ కూడా కాదు, యాక్సిడెంటల్గా జరిగిందని అంటున్నారు అంతే.
కాదు, జరిగినట్టు అసలు పర్టికులర్గా అది ఏంటిదో తెలియదు మాకు.
ఓకే.
ఇక అది అసలు నా తమ్మునికి ఏమైందో నాకు తెలియాలి కదా, అది ఒక్కటి తెలిస్తే చాలు మాకు, ఏది అవసరం లేదు.
వాళ్ళు ఏం చెప్తున్నారు?
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.